హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు గోల్డ్ కోసం చెప్పాలనుకుంటున్నాను. ఒక్కసారి గోల్డ్ కొనాలంటే మనం కొనలేం కదా! ఇప్పుడైతే చాలా రేట్‌లో ఉన్నది. కాబట్టి కొంచెం కొంచెంగా మనం అమౌంటు కట్టుకుంటే గోల్డ్ షోరూమ్‌లో, ఏ షోరూమ్‌లో అయినా పర్వాలేదు. నేను అలాగే ఇది రెండు వేలు కట్టి కట్టి లెవెన్ మంత్స్ కట్టాక ఇంకొంచెం అమౌంట్ పడితే పే చేసి కొన్నానండి. అప్పట్లో అయితే ఇది ముప్పై ఐదు వేలు. ఇప్పుడు కూడా మళ్ళీ స్కీమ్ రన్ చేస్తున్నాను. మీ ఇష్టం. జోయాలుక్కాస్ అవని, కళ్యాణ్ గాని, ఖజానా గాని ఎక్కడైనా. ఇదైతే నేను లలితలో ఫస్ట్ తీసుకున్నాను. ఎలా ఉందండి? బాగుంది కదా! ఒక్కసారి మనం అమౌంట్ దాయడం అంటే మనకు కష్టం. ఈ రోజుల్లో గోల్డ్ చూస్తుండగా ఎంత ఎంత కాస్ట్ పెరుగుతుందో మేము చూస్తున్నాం. కాబట్టి మనం మంత్లీ ఇంతని మన బడ్జెట్‌లో మనకెంతైతే అంత, అంత అంత కట్టుకొని లెవెన్ మంత్స్ తర్వాత మన దగ్గర ఇంకా ఎంత అమౌంట్ ఉంటే అది తీసుకొని వెళ్ళి గాని గోల్డ్ కొనుక్కున్నా, లేదు అక్కడ అమౌంట్ ఎంత మనం పే చేసామో దానికి ఎంత గోల్డ్ వస్తే అంత తీసుకుంటే చాలా లాభమండి. నేను ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. తప్పుగా ఆడితే సారీ అండి. ఎలా ఉంది నా చైన్? బాగుంది కదా! ఇది ఒకసారి కొనాలంటే ఇంత అమౌంట్ మనం దాయలేం. కాబట్టి మనకిచ్చిన అమౌంట్‌లోని మనం కొంచెం కొంచెంగా ఇలాగ కట్టుకొని స్కీమ్ ద్వారా గోల్డ్ తీసుకుంటే ఎంతో లాభం మనకి. ఇలా నేను ఇంకో చైన్ కూడా తీసుకున్నాను. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను.